హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నుండి సమ్మర్ కదా, అందుకనే మనం ఐరన్ ఫుడ్ తీసుకోవాలి. ఐరన్ ఫుడ్ అంటే కర్డ్ రైస్. పెద్దల మాట సద్దన మూట అంటే మీకు తెలుసు కదా. మరి ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసుకోవచ్చు. ముందు ఒక గిన్నెలో అన్నం తీసుకొని అది చల్లారిందో లేదో చూసుకోవాలి. తర్వాత రెండు కప్పుల పాలు తీసుకొని కాచి చల్లారి పెట్టుకోవాలి. పాలు గోరువెచ్చనంత అయిన తర్వాత ఒక ఒక స్పూన్ తోటి పెరుగు తీసుకొని కలుపుకోవాలి.
ఈ సమ్మర్లో పొద్దున్నే పెరుగన్నం తింటే కడుపుకి చల్లగా ఉంటుంది.
చల్లారిన అన్నంలో పెరుగు కలిపిన పాలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక పచ్చిమిరపకాయ వేసుకొని మూత పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయ వేసుకుంటే బాగా తోడుకుంటుంది. ఈ అన్నం కూడా బాగా రుచిగా ఉంటుంది. ఈ ప్లేస్లో ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. మూత పెట్టుకొని నైట్ అంతా ఉంచుకోవాలి. కనీసం ఆరు గంటలైనా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు పొద్దున్న అయిపోయింది, మన అన్నం రెడీ. సాల్ట్ వేసుకున్న తర్వాత గట్టి అడిపోతే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన మన పెరుగన్నంలో ఇప్పుడు ఏం నంచుకోవచ్చు అంటే మామిడికాయ, అరటిపండు, ఆవకాయ, చోటా భీమ్ లడ్డు. పెద్దవాళ్ళైతే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ నంచుకోవచ్చు. ఇలా మన పెరుగన్నం రెడీ. ఇంత అన్నం నేను తినలేను కదా, అందుకనే గిన్నెలో తీసుకొని బనానా నంచుకుంటే నా సామిరంగా అబ్బబ్బా, నాకైతే నోరు ఊరిపోతుంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.